తెలుగు సినిమాని మలుపు తిప్పిన ఈ చిత్రం జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎందరో మేధావులు, సామాన్యుల హృదయాలను గెలుచుకుంది. ఈ సినిమా సాధించిన ఘన విజయాల గురించి, సొంతం చేసుకున్న సత్కారాలు, పురస్కారాలు, అభినందనలు గురించి చెప్పుకుంటే ఒక గ్రంథమే అవుతుంది. ఈ సినిమాని కావ్యంలా మలిచి తెలుగు జాతికి అంకితమిచ్చిన కళా తపస్వి కాశీ విశ్వనాథుని విశ్వనాథ్, పరిపూర్ణ చిత్రాల ఉత్తమ నిర్మాత పూర్ణోదయ ఏడిద నాగేశ్వరరావులకు ఏమిచ్చినా తెలుగు ప్రజల రుణం తీరిపోదు. క్లాస్, మాస్ తేడా లేదు, ఆకట్టుకునేలా తీస్తే ఏదైనా జనరంజకమవుతుందని నిరూపించి బాక్సాఫీస్ ఫార్ములాలనే మార్చేసిన చిత్రమిది. సినిమాలంటే ఇష్టం లేనివారు సైతం శంకరాభరణం కోసం థియేటర్ దగ్గర క్యూ కట్టిన మాట వాస్తవం. అసలు అప్పట్లో శంకరాభరణం చూడలేకపోవడాన్ని ఓ పాపంలా ఫీలయ్యేవారంటే అతిశయోక్తి కాదేమో. రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఐదున విడుదలైన శంకరాభరణంకి విత్తు ఎప్పుడు పడింది, మొక్కలా ఎలా ఎదిగింది, చివరికి మహావృక్షంలా మారి కళామతల్లికి ఎలా నీడనిచ్చిందన్న విషయాలను క్లుప్తంగా తెలుసుకుందాం. స్వర్గం హిందీ చిత్రం ఎడిటింగ్ చేసి చేసుకుని ముంబై నుంచి మద్రాసుకు విమానంలో తిరిగి వస్తున్న కె విశ్వనాథ్ మదిలో శంకరాభరణంకు బీజం పడింది. వాణిజ్య దృక్పథం కన్నా కళాత్మక విలువలకే ప్రాధాన్యతనిచ్చే పూర్ణోదయ ఆర్ట్ క్రియేషన్ అధినేత ఏడిద నాగేశ్వరరావు ఆ అమృత బీజాన్ని చూసి పులకరించి పన్నీటి జల్లు కురిపించడంతో శంకరాభరణం తొందరగానే మొగ్గ తొడిగింది. సిరిసిరిమువ్వ చిత్ర నిర్మాణంలో పాలుపంచుకుని అనుభవాన్ని మూటగట్టుకున్న ఏడిద నాగేశ్వరరావు తన మిత్రుడు ఆకాశం శ్రీరాములతో కలిసి తాయారమ్మ బంగారమ్మ తీశారు. రెండో చిత్రాన్ని విశ్వనాథ్తోనే తీయాలనుకున్నారు. అలా శంకరాభరణం మొదలైంది. కథ సిద్ధమైంది. ఇక తారాగణం ఎంపిక మొదలైంది. కథానాయకుడైన శంకరశాస్త్రి పాత్రకు ఒక దశలో మహానటుడు శివాజీ గణేశన్, అక్కినేని నాగేశ్వరరావులను అయితే వారిని మాత్రం సంప్రదించలేదు. అలాగే కృష్ణంరాజును అనుకుని కథ వినిపించారు. ఇది చాలా గొప్ప పాత్ర, నన్నీ కొత్త పాత్రలో ప్రేక్షకులు రిసీవ్ చేసుకోకపోతే ఆ పాత్ర ప్రయోజనం దెబ్బతింటుందేమో. ఏ ఇమేజ్ లేని కొత్త నటుడి చేత చేయిస్తే ఆ పాత్రకు న్యాయం కలుగుతుందని నా అభిప్రాయమని కృష్ణంరాజు చెప్పారు. నిర్మాతకు స్నేహితుడు, వైజాగ్లో డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న జేవి సోమయాజులను శంకరశాస్త్రి పాత్రకు కనుగొని పిలిచారు.
తులసి పాత్ర కోసం మంజు భార్గవిని అనుకున్నారు. కెమెరామెన్ బాలు మహేంద్ర ఇంటి డాబా మీద వాళ్ళిద్దరికీ మేకప్ టెస్ట్ జరిగింది. సోమయాజులకి మేకప్ అసలు వేయలేదు. కేవలం ఫెయిర్ అండ్ లవ్లీ క్రీమ్ ముఖానికి రాశారంతే. చివరకు ఇద్దరి ఎంపిక పూర్తయింది. అప్పటి వరకు వ్యాంప్ వేషాలు వేసిన మంజు భార్గవితో కళాత్మక పాత్ర చేయించడమేమిటని చాలామంది విమర్శించారు కూడా. శారద పాత్ర నిమిత్తం కె విశ్వనాథ్కి ఓ అమ్మాయి ఆల్బమ్ చూపించారు. జంధ్యాల ఫోటోలు నచ్చక తిప్పి పంపేశారు. తీరా ఆ అమ్మాయినే ఎంపిక చేశారనుకోండి. ఆ అమ్మాయే రాజ్యలక్ష్మి. ఇలా తారాగణం ఎంపిక మొత్తం పూర్తయింది. శంకర నాద శరీపర పాటను వేటూరి అనువుగా చెప్పేశారు. ఎలాంటి మార్పులు లేకుండా ఓకే చేశారు విశ్వనాథ్. జూలై పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన విజయ గార్డెన్లోని రికార్డింగ్ థియేటర్లో పాటల రికార్డింగ్ మొదలైంది. ఓంకారనాదాను పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి పాడారు. ఐదు రోజులు వరుసగా రికార్డు చేశారు. పాటల్ని మహాదేవన్ డేట్స్ చాలక క్లైమాక్స్ సాంగ్ మాత్రం రికార్డు చేయలేదు. జూలై ఇరవై ఐదున రాజమండ్రిలో షూటింగ్ మొదలైంది. పెద్దవాళ్ళు హోటల్ అప్సరాసులోను, మధ్యవాళ్ళు సుఖనివాస్లో హోటల్లోనూ, ఆఖరి వాళ్ళు వెంకటేశ్వర కళ్యాణ మండపంలోనూ బస చేశారు. రాజమండ్రికి ఇరవై మైళ్ళ దూరంలో ఉన్న రఘుదేవపురంలో ఇరుకైన గదిలో మండపం ముందు శంకరశాస్త్రి పూజ చేయడాన్ని ఫస్ట్ షాట్గా తీశారు. సినిమా ప్రారంభంలో శంకరశాస్త్రి వైభవంగా వెలిగిపోయే రోజుల్లో ఉండే భవనం రామచంద్రపురం రాజాగారి చిన్నకోట. శంకరనాథ శరీర పాటని పెద్ద శివాలయంలో తీసి తీయాలి. ఆంధ్రాలో చాలా చోట్ల వెదికారు. చివరకు తిరువాన్మియూరులో ఉన్న శివాలయంలో ఆ పాట తీశారు. టైటిల్ బ్యాక్గ్రౌండ్ కోసం రోజు రాజమండ్రి దాటి గోదావరి వైపు చాలా దూరం ప్రయాణం చేసేవారు. చిత్రం ప్రారంభంలో శంకరశాస్త్రి చిన్నపిల్ల శారదకి సంగీతం నేర్పించే సన్నివేశం కోసం గోదావరికి కాస్త మధ్యలో ఒక ఇసుక పర్రు మీద దాదాపు పదివేలకు పైగా ఖర్చు పెట్టి ఒక మండపం సెట్ వేశారు. తీరా సెట్టు నీళ్లు ముంపుకి గురవడంతో రెండు కిలోమీటర్ల ముందుకు వెళ్ళి ప్రకృతి సమక్షంలో ఆ సీన్ చిత్రీకరించారు. ఆఖరి షెడ్యూల్లో క్లైమాక్స్ సాంగ్ తీయాలి. ఆ పాట రెడీ చేద్దామనుకునే లోపు వేటూరి గారి ఆరోగ్యం బాగోక విజయ హాస్పిటల్ డీలక్స్ వార్డులో అడ్మిట్ చేశారు. కదలవద్దని డాక్టర్లు కండిషన్ పెట్టారు. అలా బెడ్ మీద ఉండి దొరకునా ఇటువంటి సేవ పాటను వంశీకి డిక్టేట్ చేశారు వేటూరి.
శంకరశాస్త్రి హారతి ఇస్తున్నప్పుడు చెయ్యి కాలుతుంది. ఆ రాత్రి తండ్రి చేతికి వెన్న రాస్తూ శారద ఒక స్వరం పాడటం, తర్వాత శంకరశాస్త్రి దాన్ని పూర్తి చేయడం ఉంటుంది. ఈ సీన్కి వ్యవధి లేక అప్పటికప్పుడు వాణి జయరాంతో స్వరం సమకూర్చుకున్నారు. ఆఖరి షెడ్యూల్ క్లైమాక్స్ ముందుగా హైదరాబాద్లో ప్లాన్ చేశారు. కానీ అక్కడ థియేటర్స్ సరైనవి దొరక్క రాజమండ్రి మార్చారు. రాజమండ్రి శ్రీ రామలింగేశ్వర కళ్యాణ మండపంలో క్లైమాక్స్ సాంగ్ తీశారు. ఒక రోజంతా నిర్విరామంగా షూటింగ్ చేస్తూనే ఉన్నారు. ఈ చిత్రానికి బాలు మహేంద్ర తన కెమెరా కుంచితో వెండితెరపై అందంగా రంగులద్దారు. అయితే ఈ చిత్రానికి ఆయన పూర్తిగా పనిచేయలేదు. దర్శకుని అవకాశం రావడంతో విశ్వనాథ్ అంగీకారంతో మధ్యలోనే వెళ్ళిపోయారు. ఆయన సహచరుడు కస్తూరి ఆ చిత్రాన్ని పూర్తి చేశారు. ఎడిటింగ్, రీ రికార్డింగ్, మిక్సింగ్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఐదున ఫస్ట్ కాపీ వచ్చింది. సినిమాని ఎవరు కొనడానికి ముందుకు రాలేదు. దాదాపు వంద షోలు వేస్తే ఒక ప్రింట్ కూడా పాడైపోయింది. నిర్మాతకి షేక్ హ్యాండ్లే మిగిలాయి తప్ప రూపాయి కూడా అడ్వాన్స్ రాలేదు. చివరికి లక్ష్మీ ఫిలిమ్స్కు డిస్ట్రిబ్యూషన్ ఇచ్చేశాక చాలామంది కొన్నారు. ఏడిద నాగేశ్వరరావుకి గుంటూరు, తూర్పు గోదావరి జిల్లా మిగిలాయి. కొనుగోలుదారులకు మిగిలిన దాంట్లో నిర్మాతకు పది శాతం కూడా మిగలలేదు. ఇందుకు ఆయన ఏమాత్రం బాధపడలేదు. ఇలాంటి కళాఖండాన్ని ఏమాత్రం రాజీ పడకుండా నిర్మించి చరిత్రలో ఓ స్థానాన్ని సంపాదించుకున్నందుకు గాను తన జన్మ చరితార్థమైనట్టుగా భావిస్తారాయన. ఈ చలనచిత్ర కావ్యం విడుదలయ్యాక సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. తెలుగు సినిమా చరిత్రలో నవశకానికి నాంది పలికింది. దేశ విదేశాలలో ఎన్నో అవార్డులను, రివార్డులను సాధించుకుంది. జాతీయ స్థాయిలో ఉత్తమ చిత్రంగా గోల్డ్ మెడల్, రాష్ట్రంలో బంగారు నంది గెలుచు గెలుచుకోవడమే కాక ఫ్రాన్స్లో లోపార్నో ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. మారిషస్, రష్యా, ఇటలీ ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ చిత్రం పాల్గొంది. ప్రతి ఏటా ప్రపంచంలోని ప పది ఉత్తమ చిత్రాలను రోమ్లోని ఓపెన్ ఎయిర్ థియేటర్లో ప్రదర్శిస్తారు. ఆ పది చిత్రాల్లో శంకరాభరణం కూడా ఒక చిత్రంగా పాల్గొంది. ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో ఈ చిత్రాన్ని ప్రదర్శిస్తే భాష తెలియకున్నా ఏ ఒక్కరూ కదలకుండా చిత్రాన్ని ఆసాంతం వీక్షించడం, అభినందించడం అంతకు మించి గర్వకారణం ఏముంటుంది? శంకరాభరణం యూనిట్ ప్రపంచాన్ని చుట్టి వచ్చింది. అమెరికాలో నెలన్నర పాటు శంకరాభరణం నైట్స్ జరిగాయి. అమెరికాలో అన్ని సెంటర్స్లో ఈ చిత్రం ప్రదర్శించడం, ప్రదర్శన అయ్యాక బాలసుబ్రహ్మణ్యం పాట కచేరీ, మంజు భార్గవి నృత్య విభావరి జరిగాయి. తమిళనాట కూడా ఈ చిత్రం సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. అలా సిల్వర్ జూబ్లీ జరుపుకున్న తొలి డైరెక్ట్ చిత్రం ఇదే. మలయాళంలో కూడా ఈ చిత్రం డబ్ అయినా పాటలు మాత్రం తెలుగులోనే ఉంచారు. అక్కడ ఒకటిన్నర సంవత్సరానికి ఒకే థియేటర్లో ఆడింది. అయితే డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ బయట సినిమా అంతటి రికార్డు సాధించడం ఇష్టం లేక అర్ధాంతరంగా తీసివేశారు. డబ్బింగ్కి లక్ష రూపాయలు అయితే అక్కడ కోటి రూపాయలు కలెక్ట్ చేసి రికార్డు సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హైదరాబాద్లో జరిగిన అంతర్జాతీయ చలన చిత్రోత్సవంలో మిలీనియం బెస్ట్ ఫిలిమ్స్లో శంకరాభరణం ప్రధానంగా ఎంపిక చేశారు. శంకరాభరణంలో పాడినందుకు గాను తొలిసారిగా బాలు, వాణి జయరాములకు జాతీయ అవార్డులు దక్కాయి. ఇప్పటికీ ఇటు భారతదేశంలోనూ అటు విదేశాల్లో కానీ బాలు ఎక్కడగానో ప్రదర్శించిన శంకరాభరణం నుండి ఒక్క పాటైనా పాడక మానరు. తన జీవితాన్ని మలుపు తిప్పిన ఈ సినిమా అంటే బాలుకి ఎంతో మక్కువ. చాలా పత్రికలు శంకరాభరణం గురించి సంపాదకీయాలు రాశాయి. సినిమా గురించి అసలు రాయని తమిళ పత్రికలు కూడా ఈ చిత్రం గురించి తమ పత్రికల్లో రాశాయి. దక్షిణాదిన ఎన్టీఆర్, అక్కినేని, శివాజీ గణేశన్, ఎంజీఆర్, రాజ్ కుమార్లు ఉత్తమైన ఉత్తమ ఆరాధన శాంతకు శాంతారాం, రాజ్ కపూర్, దిలీప్ కుమార్, సంజీవ్ కుమార్, జితేంద్ర మొదలైన ప్రముఖులంతా ఈ చిత్రాన్ని పనిగట్టుకుని చూశారు. ప్రముఖ సంగీత విమర్శకులు విఏకే రంగారావు శంకరాభరణం విడుదల తర్వాత కేరళ దేశం వెళ్తే అక్కడ తిరువల్లిలో బిచ్చగాడు శంకరనాద శరీర పాట పాడుతుంటే జనం గుమిగూడటం ఆయన ఆశ్చర్యాన్ని గురిచేసింది. జేవి సోమయాజులు ప్యాంట్ షర్ట్లు కనిపిస్తే పాపపు పని చేసినట్టు చూశారంటే ఆ పాత్ర ఎంతటి ముద్ర వేసిందో అర్థమవుతుంది. శంకరాభరణం రిలీజ్ మొదట్లో థియేటర్ల దగ్గర పెద్దగా జనాలు ఉండేది కాదు. దాంతో విజయవాడ థియేటర్ల ఆవరణలో మండపం కట్టి సంగీత కచేరీలు చేసేవారట. ఏమిటిది అని విజయవాడ ఏమిటని అందరూ ఆసక్తిగా ఆగి మరీ చూసేవారు. ఆ తర్వాత థియేటర్ల నిండా జన ప్రవాహమే. ఈ సినిమా గురించి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి ప్రముఖ తారలంతా రోజుకొక చొప్పున అభిప్రాయం చెబితే వాటిని పత్రికల్లో పబ్లిసిటీలో ఉపయోగించేవారు. ఆ రకమైన ప్రసారం అప్పుడే మొదలైంది. డైలాగ్స్ రాయడంలో జంధ్యాల స్పెషలిస్ట్ కాదు, సూపర్ ఫాస్ట్ కూడాను. ఎంత కష్టమైన స్క్రిప్ట్కైనా తక్కువ టైంలోనే డైలాగ్స్ రాసేసే జంధ్యాల ఈ సినిమాకి మాత్రం చాలా ఎక్కువ టైం తీసుకున్నారు.
విశేషం ఏమిటంటే ఈ సినిమా డైలాగ్స్ ఇరవై నాలుగు పేజీలు మించి ఉండదు. ఆయన కెరీర్లో అతి తక్కువ డైలాగ్ రాసింది ఈ చిత్రానికి. ఈ సినిమాలో దృశ్యాలే ఎక్కువ మాట్లాడతాయి. మంజు భార్గవి పాత్రకైతే ఒక్క పేజీ డైలాగులు కూడా ఉండదేమో. తన కొడుకు శంకరంతో గడిపినప్పుడు, తల్లి రాసి ఇచ్చిన ఆస్తి పత్రాలను లాయర్ అల్లు రామలింగయ్య దగ్గర అందుకుంటున్నప్పుడు మాత్రమే ఆమె సంభాషిస్తుంది. మౌనమే ఆ పాత్రకు ప్రధాన అలంకారం కూర్చుంది. ఈ ఒక్క పాత్ర చాలని మంజు భార్గవి ఈ సినిమా తర్వాత సినీ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టేసి బెంగళూరులో నృత్య శిక్షణాలయాన్ని స్థాపించారు. చాలా కాలం తర్వాత ఆమె ఎస్వి కృష్ణారెడ్డి యమలీల, కృష్ణవంశీ నిన్నే పెళ్ళాడతా, పౌర్ణమి తదితర చిత్రాల్లో చేశారు. ప్రముఖ తమిళ దర్శకుడు జీన్స్ శంకర్ ఈ చిత్రానికి వీరాభిమాని. దర్శకుడు అవ్వాలనుకునేవాడు శంకరాభరణం, సాగర సంగమం చిత్రాలను పాఠ్యాంశాలుగా స్వీకరించి పదే పదే చూస్తే మంచిదని ఆయన అభిప్రాయం.